Hi friends, welcome back to our YouTube channel Rudra different ideas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ఏంటి, వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఏంటి ఈ వీడియో అనుకుంటున్నారా? మేమైతే స్వర్ణగిరికి అయితే వెళ్ళాము. వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుందామని అయితే వెళ్ళాము. మేమైతే ఎప్పటి నుండో స్వర్ణగిరికి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటే ఫైనల్గా ఈరోజు అయితే కుదిరింది. నేను ఒక్కదాన్ని మాత్రమే వెళ్ళాను. మా ఆయన Rudra వీళ్ళైతే ఇంట్లోనే ఉన్నారు. ఓన్లీ మేము లేడీసే వెళ్ళాము. మా అక్క, మా అత్తమ్మ వీళ్ళందరం అయితే కలిసి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే మేము తీసుకెళ్ళిన లగేజ్ అయితే ఇక్కడ కౌంటర్లను అయితే పెడుతున్నాము. అక్కడ పెట్టేసి అయితే మేమైతే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడైతే స్వామివారు అయితే చాలా చాలా బాగున్నారు. ఇక్కడ చూడండి, ఇదంతా పార్కింగ్ ప్లేస్. బైక్లు తీసుకొచ్చిన వాళ్ళైతే అక్కడ పార్కింగ్ చేసుకొని అయితే వెళ్తున్నారు. ఇదిగో చూడండి, మేమైతే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ స్వామివారిని దర్శనం చేసుకుందామని ఎప్పటి నుండో స్వర్ణగిరికి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటే ఫైనల్గా ఈరోజు అయితే కుదిరింది. నాకైతే ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది. అక్కడ స్వామివారు అయితే వెంకటేశ్వర స్వామివారు చాలా బాగున్నాడు. ఈ టెంపుల్ అయితే లోపలికి ఉంది, ఇంకా రోడ్ అయితే ఏం లేదు, అంత మట్టి రోడే ఉంది. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక చూడండి టెంపుల్ ఇటు పక్కన బాగాన ఎలా ఉందో, చాలా చాలా బాగున్నాయి ఆ చెట్లు అవన్నీ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ కాళ్ళు కడుక్కొని అయితే ముందుకు వెళ్ళాము. ఇవి స్వామివారి పాదాలు, అందరూ మొక్కుతున్నారు చూడండి. మేము కూడా అక్కడ మొక్కుకొని ముందుకైతే వెళ్ళాము. స్వామివారి పాదాలు పెద్ద పెద్దగా బాగున్నాయి. ఇదైతే నాకు బాగా అనిపించింది. ఇదిగో చూడండి మా అత్తమ్మ, వెళ్తున్నాము. ఇక్కడ కొబ్బరికాయలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కటి ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ అంట. మేమైతే బయటనే తీసుకొని వచ్చాము. ఎవరైనా వెళ్ళేవారు ఉంటే కొబ్బరికాయలు అయితే ఇంటి దగ్గర నుండే తీసుకొని వెళ్ళండి. హండ్రెడ్ రూపీస్కి అయితే తక్కువ ఇవ్వట్లేదు. అవి మాత్రం చిన్న చిన్నగానే ఉన్నాయి. మేమైతే తీసుకోలేదు, బయట నుండే తీసుకొని అయితే వచ్చాము. ఇక్కడ నుండి అయితే మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసాము. ఇదిగో చూడండి, పక్క పక్కన చెట్లు అవన్నీ చాలా బాగున్నాయి. నైట్ పూట ఈ లైట్స్ ఇవన్నీ ఉంటే చాలా బాగుంటుందంట. మేము నైట్ వరకు ఉండలేదు, ఫైవ్ అయింది. మేము ఫైవ్ వరకు అయితే దర్శనం అయితే చేసుకున్నాము. మెట్లు అయితే ఎక్కి వెళ్తున్నాము. ముందుకు వెళ్తుంటే ఇంకా ఎలా ఉంటుందో, ఎలాంటి ఎలా ఉంటుందో టెంపుల్ అని ఎగ్జైట్మెంటే ఎక్కువ ఉండే. మా అక్క వాళ్ళు చూసిరు కానీ నేనైతే చూడలేదు. ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది. ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అని ఎగ్జైట్మెంట్ అయితే చాలా ఉండే నాకు. ఇదిగో చూడండి, చాలామంది అయితే వస్తున్నారు. నైట్ ఎక్కువ వస్తారంట, చాలా బాగుంటుంది టెంపుల్ అని అందరూ. ఇదిగో చూడండి, ఒక్కొక్క అవతారం ఒక్కొక్క విగ్రహం చేసి పెట్టారు. ఇది రామ అవతారం.
ఎన్ని అవతారాలు ఉంటాయో అన్ని అవతారాలన్నీ ఇట్లా పెట్టేశారు. అన్ని విగ్రహాలు ఇలా మనం మెట్లు ఎక్కుతుంటే ఉన్నాయి పక్కన ఆ చెట్లు, అక్కడ ఆ విగ్రహాలు అవతారాలు అవన్నీ పెట్టేశారు. ఇక్కడ నుండి అయితే పైనకి ఎక్కేసాము. ఇక్కడ కూడా కాళ్ళు కడుక్కోవడానికి అయితే ట్యాప్స్ ఉన్నాయి. ఇక్కడ కాళ్ళు కడుక్కొని అయితే మళ్ళీ మేమైతే టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. ఇప్పుడు టెంపుల్లోకి వెళ్ళాలి కాబట్టి ఫోన్స్ అయితే లాకర్లో పెట్టేసి అయితే మేము టెంపుల్లోకి వెళ్ళాము. ఫోన్స్ అయితే అలో లేవు, లాకర్లో పెట్టేసి అయితే వెళ్ళాము మేము. చాలా మంది అయితే ఏం లేరు, మామూలుగానే ఉన్నారు మేము వెళ్ళినప్పుడైతే. పైనకి ఎక్కిన తర్వాత ఈ వ్యూ ఇదంతా టెంపుల్ ఇదంతా చాలా బాగా అనిపించింది. చాలా చాలా బాగుంది టెంపుల్ అయితే, నాకైతే బాగా నచ్చింది. మాకు దర్శనం అయితే అయిపోయింది. బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ వీడియో తీసిన, ఫోన్ అయితే లాకర్లో పెట్టేసి దర్శనం చేసుకొని వన్ అవర్లో కంప్లీట్ అయిపోయింది. బయటికి అయితే వచ్చేసాం. బాగా జనాలు అయితే ఏం లేరు, తొందరగానే కంప్లీట్ అయిపోయింది. ఇదైతే స్వామివారి ఎంట్రన్స్, అది గజస్తంభం. స్వామివారు అక్కడ స్ట్రైట్గా కనిపిస్తుండు. ఫోన్ అలో లేదు కాబట్టి వీడియో తీయలేకపోయాను. ఇది గజస్తంభం. ఇదిగో చూడండి, స్వామివారి గోపురం కనిపిస్తుంది. ఇదిగో ఇది ప్రసాదాల కౌంటర్ అండి. ఇక్కడ పులిహోర లడ్డు దొరుకుతుంది. లడ్డు అయితే ఫిఫ్టీ రూపీస్ అంట, పులిహోర అయితే ట్వంటీ రూపీస్ పులిహోర. ఇక్కడ విగ్రహం, హనుమాన్ విగ్రహం ఉంది చూసారా, అది ఇంకా కంప్లీట్ కాలేదు. ఇదిగో ఇక్కడ అయితే మా అక్క లడ్డు ఇంకా పులిహోర తీసుకుంది. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే స్థలం, ఇక్కడికైతే వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టేసాము మేము. ఆల్రెడీ మా అక్క వాళ్ళు అయితే కొట్టేసి అటు వెళ్ళారు, మేమైతే తర్వాత కొట్టాము కొబ్బరికాయ అయితే. అక్కడ కొబ్బరికాయ అయితే కొట్టేసి మేము మళ్ళీ ముందుకు టెంపుల్ చూడడానికి అయితే వెళ్ళాము. ఇక్కడ స్వామివారి విగ్రహం కూడా ఉంది. అక్కడ కొబ్బరికాయ కొట్టేసి అయితే వెళ్ళాము. అదిగో చూడండి, అది టెంపుల్ పైన నామము అది ఎలా కనిపిస్తుందో చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదిగో చూడండి ఇక్కడ స్వామివారు ఎలా ఉన్నారో. ఇక్కడ ఈ వాటర్ ఇదంతా మాకైతే ఈ లొకేషన్ చాలా బాగా అనిపించింది. ఇక్కడికైతే వచ్చేసి ఫొటోస్ అవి ఇవి అయితే అన్నీ దిగేసి ఇక్కడనైతే కొద్దిసేపు ఉండాము. మాకు చాలా పీస్ఫుల్గా అనిపించింది ఇక్కడికి రాగానే. ఈ వాటర్లో స్వామివారు ఎంత చాలా బాగున్నాడో చూడండి. ఆ వాటరు అవన్నీ మాకైతే బాగా అనిపించింది. ఇదిగో చూడండి అక్కడ వాటర్ కూడా పోస్తున్నాయి. ఈ చుట్టూ గుడి ఇట్లా ఉండి మధ్యలో వాటర్ ఉండి అందులో అందులో దేవుడు ఉండడం ఇంకా చాలా బాగుంది. ఇదైతే బాగుంది చాలా చాలా. మా వాళ్ళు అయితే అక్కడ కొద్దిసేపు కూర్చున్నారు. మాకైతే చాలా బాగుందని అక్కడనే కూర్చున్నారు. చాలాసేపు కూర్చొని కూర్చొని అయితే మళ్ళీ వెళ్ళాము. ఫస్ట్ కింది నుండే తీసాను, తర్వాత మళ్ళీ పైనకి ఎక్కేసి అయితే వీడియో తీసాను. పైనకి ఎక్కి తీస్తే కూడా చాలా బాగా ఉంది.
స్వర్ణగిరిలో వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే చాలా బాగుందండి. ఆ విగ్రహము నాకైతే చాలా బాగా నచ్చింది. తను అలంకార ప్రియుడు కాబట్టి చాలా బాగా అలంకరణ చేశారు స్వామివారు. ఇట్లా చూడంగానే చాలా బాగా అనిపించింది నాకైతే వెంకటేశ్వర స్వామివారు. నాకైతే ఆ స్వామివారిని చూడంగానే రెండు కళ్ళు కూడా సరిపోలేదు. ఇక్కడ పైనుండి తీసాను ఈ వీడియో, అవన్నీ చూడండి. నాకైతే లొకేషన్ బాగా అనిపించింది, అందుకే తీశాను. ఈ చెట్లు ఇవన్నీ, గుడి గోపురాలు ఇవన్నీ చాలా చాలా బాగా అనిపించింది. నైట్స్ అయితే నైట్ అయితే ఈ లైట్స్ అన్నీ వస్తాయంట, చాలా బాగుంటుందంట. చూడాలని బాగుండే కానీ వచ్చేసాము. ఇది ఈ వాటర్లో ఉండేదైతే మాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ స్వామివారు అట్లా పడుకొని ఉండడం ఇదైతే మాకు చాలా బాగా నచ్చింది. ఇక చీకటి అవుతుందని మళ్ళీ మేము వెళ్ళేసరికి నైట్ అవుతుందని తొందరగానే వెళ్ళాము. ఇదిగో చూడండి, మా అక్క వాళ్ళు వెళ్దాం పదా పదా అని తీసుకొని అయితే వెళ్తున్నారు. నేనైతే పైన ఉన్నాను. అదిగో మా ఆడబిడ్డ ఇంకా మా అత్తమ్మ హాయ్ చెప్తున్నారు. తొందరగా రా వెళ్దాము, చీకటి అవుతుంది అని అంటున్నారు. ఇదిగో ఇక్కడ దీపాలు అయితే పెడుతున్నారు ఇల్లు మా అక్క వాళ్ళు. చాలామంది దీపాలు కూడా ముట్టిస్తున్నారు. మొక్కుకున్న వాళ్ళైతే ఇక్కడ దీపాలు అయితే ముట్టించి అయితే పెడుతున్నారు. అప్పటికే ఫైవ్ అయింది.
ఇదిగో చూడండి.
ఈ అక్కడ చూడండి పైన నామాలు అవి చాలా బాగా ఉన్నాయి. ఇక్కడ ఫోటో దిగితే బాగా వస్తుందని ఇక్కడ ఫోటో దిగుదాం రండి అని అక్కడ ఫోటో అయితే దిగాము. ఇక్కడ అగరబస్తీలు కూడా దొరుకుతాయంట. అగరబస్తీలు తీసుకుందామని మా వాళ్ళు అయితే అడిగారు, కానీ ఎవరు తీసుకోలేదు. బాగా లేట్ అవుతుందని అయితే మేమైతే వెళ్తున్నాము. ఇక మళ్ళీ బస్సులు దొరకడం అదంతా లేట్ అవుతుందని అయితే మళ్ళీ వెళ్ళ వెళ్తున్నాము. మా అత్తమ్మ అయితే మొక్కుతుంది చూడండి, మళ్ళీ ఎప్పుడు వస్తామో అని. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye bye.